మా కాలేజ్లో క్యాంపస్ సెలెక్షన్ జరుగుతున్న సమయంలో ఫస్ట్ కంపెనీ టీసీఎస్ వచ్చిందండి. ఆ క్యాంపస్ సెలెక్షన్ కంపెనీ వచ్చినప్పుడు ముందు ఆ కంపెనీ వాళ్ళ ఆఫీసర్స్, వాళ్ళు పనిచేసే విధానము, వాళ్ళు గ్లోబల్గా ప్రపంచవ్యాప్తంగా ఏ దేశాల్లో స్ప్రెడ్ అయి ఉన్నారు, ఇదంతా మా కాలేజ్లో ఒక పెద్ద ఆడిటోరియంలో పెద్ద స్క్రీన్ మీద వేసి చూపించారు. అదంతా చూసిన తర్వాత నాకు చాలా కన్నీళ్ళు వచ్చాయి ఆ రోజు. ఎందుకో కన్నీరు కార్చి నేను ఏసైనా ఒకే ఒక మాట అడిగాను, నీ కూతురికి నువ్వు ఆ కంపెనీలో ఉద్యోగం ఇవ్వవా ప్రభు అని అడిగాను. ఇదే మాట అడిగాను, would you give your daughter a job in that company, నీ కూతురికి ఇవ్వవా ప్రభువా అని ఒక ప్రార్థన చేసుకొని బయటకు వచ్చాను ఆడిటోరియంలోంచి. సరే, ఆ తర్వాత రిటర్న్ రిటర్న్ టెస్ట్ జరిగింది. రిటర్న్ టెస్ట్ అంటే కంప్యూటర్లోనే చాలా సెక్షన్స్ ఉంటాయి, ఒక్కొక్క సెక్షన్ ఇంత టైంలో ఆన్సర్ చేయాలని ఉంటుంది. అది అయిపోయింది, దేవుని కృప వల్ల పాస్ అయిపోయాను. ఆ తర్వాత ఇంటర్వ్యూలు, మూడు ఇంటర్వ్యూలు ఉన్నాయి. ఫస్ట్ ఇంటర్వ్యూకే సగం మందిని పంపించేశారు, డిస్క్వాలిఫై అయిపోయారని. ఆ ఇంటర్వ్యూ కొరకు వెయిట్ చేస్తున్నప్పుడు లంచ్ టైం అయిపోతుంది. అందరినీ పిలుస్తున్నారు కానీ నన్ను పిలవట్లేదండి. నేను అక్కడ వెయిటింగ్ హాల్లో కూర్చుని ఉన్నాను. అందరినీ ఒక ముగ్గురు వ్యక్తులు ఇంటర్వ్యూ చేస్తున్నారు మూడు రూమ్స్లో. ఆ బయట అందరు వెయిటింగ్ హాల్లో కూర్చుని ఉంటే అందరినీ పిలుస్తున్నారు కానీ నన్ను పిలవట్లేదు. అయితే పిలవకపోతే ఒక రకమైన ఆందోళన, ఇంకా పిలవట్లేదేంటి ఇంటర్వ్యూకి. ఆ సమయంలో దేవుడు ఒకటి జ్ఞాపకం చేశారు, ఏమనంటే, నేను ఆలస్యంగా పిలవచ్చు, నువ్వు బాధపడకు, నీ పక్షంగా నేను కార్యం చేస్తాను. ఆ సమయంలో దేవుడు నాకు దావీదును జ్ఞాపకం చేశాడండి. అన్నలందరినీ ముందు పిలిచారు, దావీదునేమో ఆఖరిగా పిలిస్తే అందరూ డిస్క్వాలిఫై అయిపోయారు, దావీదు ఒక్కడే క్వాలిఫై అయ్యాడు. దేవుడు అదే జ్ఞాపకం చేశాడు, నిన్ను నేను చూశాను, ఐవ్ సీన్ you, నిన్ను చూశాను, నిన్ను దృష్టించాను, నీ మీద నా కనుదృష్టి ఉంది, నిన్ను ఆశీర్వదిస్తాను, కంగారు పడకు, ఆలస్యం అవుతుందని బాధపడకు అని దేవుడు చెప్పిన తర్వాత దావీదును జ్ఞాపకం చేసుకున్నట్లు నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభా అని ప్రార్థన చేసుకుంటూ కూర్చున్నానండి. లాస్ట్లో పిలిచారు. దేవుని మహాకృప వలన చాలా తక్కువ సేపులో చాలా ఆనందంగా ఇంటర్వ్యూ చేసి చాలా త్వరగా పంపించేసి క్వాలిఫై చేసేసారు. హల్లెలూయా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఈమెకు అద్భుతం కొంచెం ఆలస్యం అయింది. యేసు ప్రభు ఒక సంభాషణ చేసి ఈమె మనసును, ఈమె ఉద్దేశాలను, ఈమె ఆలోచనలను గుర్తించి గమనించిన తర్వాత అద్భుతం ఇచ్చి పంపించాడు. కొన్నిసార్లు దేవుడు వెంటనే చేయగలడు అద్భుతం, కానీ ఆన్ పర్పస్ he delays. కొన్నిసార్లు దేవుడు చేయలేక కాదండి, ఇలా వచ్చి అడగగానే ఇక్కడే అద్భుతం పొందుకొని వెళ్ళిపోవచ్చు. ఆయన చేయగలడు, ఏమైనా చేయగలడు. కానీ కొన్నిసార్లు ఆయన ఆలస్యం చేస్తాడు. ఆయన ఆలస్యం చేయడంలో కూడా ఆయన ప్రేమ ఉంటుంది. హల్లెలూయా. మన విశ్వాసానికి పరీక్ష ఉంటుంది, మనం చెప్పుకోవడానికి ఒక సాక్ష్యము ఉంటుంది. కొన్నిసార్లు ఆలస్యం చేయడం వల్ల మన మనసులో ఏముందో దాన్ని బయటకు తీసుకొస్తాడు దేవుడు. హల్లెలూయా. ఆలస్యమైనా పర్వాలేదు ప్రభా, కొంచెము బాధపడినా పర్వాలేదు, కొంచెం నేను వెయిట్ చేయాల్సి వచ్చినా పర్వాలేదు, కానీ నాకు తెలుసు నాకు నువ్వు మేలు చేస్తావని.